వైసీపీ ముందు ఇప్పుడు మరొక ఇబ్బంది, మరొక ముసలం ఆ పార్టీని చుట్టుముడుతుందా? ఒక రకంగా వైసీపీ డైల్యూట్ అవుతుందా ఈ ప్రశ్న అయితే. ఎందుకంటే రాబోయే రోజుల్లో ఆ పార్టీ వాయిస్ మరింత సన్నగిల్లబోతోందా అంటే అవునని అంటున్నారు పరిశీలకులు. ప్రస్తుతం వైసీపీ కార్యక్రమాలన్నీ వాయిదాల పర్వంతోనే ముందుకు సాగుతున్నాయి. సంక్రాంతి సమయానికి పుంజుకుంటానని చెప్పిన Jagan ఆ తర్వాత ఫిబ్రవరి వరకు వెయిట్ చేయాలన్నారు. మధ్యలో ఆయన లండన్ వెళ్ళిపోవడం, ఇప్పుడు మళ్ళీ ఫిబ్రవరి తర్వాత అది స్టార్ట్ కాబోతుంది. దీంతో పార్టీ శ్రేణులు ఇప్పటికే ప్రజల మధ్యకి వెళ్ళి ఉండాలి, Jagan ఆదేశాలు సూచనల మేరకు నిరసనలు చేసి ఉండాలి. కానీ ఎక్కడ ఆ ఊపైతే కనిపించలేదు. దీనికి కారణం ఏంటి అంటే మేలైన రీజన్ వారికి లభించలేదని అంటున్నారు. అంటే ప్రభుత్వంపై తీవ్ర వ్యతిరేకత వచ్చే దశలో ప్రస్తుత రాజకీయాలు లేవు అనేది. ముఖ్యంగా కూటమి సర్కారు వ్యతిరేకత, ఇంకా కూటమి సర్కారు మీద ఆ స్థాయి వ్యతిరేకత, వీళ్ళు యాజిటేషన్స్ చేసే అంత స్థాయి వ్యతిరేకత రాలేదనేది నాయకులు అంతర్గతంగా చెప్తున్నారు. ఓపెన్గా చెప్తున్న వాళ్ళు చెప్పేసి పార్టీ వదిలి వెళ్ళిపోతున్నారు. అవంతి శ్రీనివాస్ లాంటి వాళ్ళు మా నాయకుడు మేము చెప్పినట్టు వింటాం, ప్రజల మధ్యకి వెళ్తాం, కానీ ఇప్పుడు ఇంకా అంత వ్యతిరేకత రాలేదు కదా అని చెప్తున్నారు. ఇది ఒక రకంగా ధిక్కార స్వరం అనాలో లేదంటే జగన్మోహన్ రెడ్డికి ఊహించని షాక్ అని చెప్పాలి. ఏది ఏమైనా ఇప్పుడు ప్రస్తుతం వైసీపీ వ్యూహాన్ని పరిశీలిస్తే మరొక 6 మాసాల వరకు ప్రజల మధ్యకు వచ్చే అవకాశం కనిపించలేదని చెప్తున్నారు. పైకి ఫిబ్రవరి అని చెప్తున్నా అదేదో తూతూ మంత్రంగా ముందు ఒకసారి ఒక నియోజకవర్గంలో పర్యటన చేసేసి తర్వాత వాయిదా వేసేసే ఆలోచన. ఎందుకంటే మన చూడండి వరుసగా 3 ప్రణాళికలు అని చెప్పారు, 3 ఉద్యమాలు అని చెప్పారు, 2 చేశారు, మూడోది ఆగిపోయింది. దానికి మళ్ళీ ఎప్పుడు చేస్తారో లేదు. ఆ ఫీజు రియంబర్స్మెంట్ కింద పోరాటం లేదు. అమ్మఒడి గురించి ప్రకటన చేసేసారు కాబట్టి జూన్ వరకు ఆగుదాం, అప్పుడు తర్వాత చూద్దామంటారు. ఇప్పుడు కూడా అలాగే. కాకపోతే ఈసారి కార్యకర్తల కోసం, పార్టీ కోసం జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళాలనుకుంటున్నారు ప్రజల్లోకి. అది ప్రభుత్వ వ్యతిరేకతకి దానికి సంబంధం ఉండదు. కానీ సైమంటేనియస్గా రెండూ చెయ్యాలి కాబట్టి ఏం చేస్తారు? ఏది ఏమైనా ఇలాగ వాయిదాల పరం వేసుకుంటూ వెళ్ళిపోతే పార్టీకి ఇబ్బంది అనేవాళ్ళు కూడా లేకపోలేదు.